తిరుపతి జిల్లా నారావారిపల్లెలో శనివారం మెగా జాబ్ మేళా నిర్వహించారు. నాడు యువగళం పాదయాత్రలో మంత్రి నారా లోకేష్ చంద్రగిరి యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని మాటిచ్చిన ప్రకారం నారావారిపల్లెలో 20 కంపెనీలతో 1200 అవకాశాలతో ఎమ్మెల్యే పులివర్తి నాని ఆధ్వర్యంలో మెగా జాబ్ మేళా నిర్వహించారు. ఉద్యోగులకు ఎంపికైన అభ్యర్థులకు జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్, ఎమ్మెల్యే పులివర్తి నాని నియామక పత్రాలు అందజేశారు. అంతకుముందు ఎమ్మెల్యే పులివర్తి నాని ఏ రంగంపేటలో మినీ గోకులానికి భూమి పూజ చేశారు. రంగంపేట విచ్చేసిన ఎమ్మెల్యేకి కూటమి నాయకులు ఘనంగా స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో స్పెషల్ ఆఫీసర్, జిల్లా పంచాయతీ అధికారిణి సుశీలాదేవి, మండల స్థాయి అధికారులు పాల్గొన్నారు.
మీరు వేరే చోట నుంచి తెచ్చుకునే స్కిల్ కంటే కూడా చంద్రగిరి నియోజకవర్గంలో ఉండే పిల్లలు అందరూ below poverty line plus middle class, ప్రతి ఒక్కరూ కష్టంలో పెరిగినారు కాబట్టి వాళ్ళ కష్ట సుఖాలు తెలుసు కాబట్టి కంపెనీ గ్రోత్ ఇంక్రీజ్ అవుతుంది. మీరు ఒకసారి చూడండి, బయట అబ్రాడ్లో ఉండే వాళ్ళు చంద్రగిరి నియోజకవర్గం కానీ చిత్తూరు జిల్లా వాళ్ళు ఎక్కువ గ్రోత్లు ఎక్కువ ఉంటారు జిల్లా వైజ్. ఎందుకంటే అందరూ రైతు బిడ్డలు, రైతు బిడ్డలు కాబట్టి ప్రతి ఒక్కరు కష్టాలు తెలుసు కాబట్టి కంపెనీ గ్రోత్ కూడా తెచ్చుకుంటారు. కాబట్టి మీరు అందరూ రిక్వెస్ట్ కొంచెం ఎక్కువ చేయాలని కూడా సాఫ్ట్వేర్ ముగ్గురిని కూడా కోరుకుంటున్నా. ఇది కాకుండా ఈరోజు సెలెక్ట్ అయింది కాకుండా మళ్ళా ఎంత తొందరగా అవుతే అంత తొందరగా మినిమం 4 to 6 మంత్స్లో మళ్ళా చంద్రగిరి హెడ్ క్వార్టర్స్ కానీ పాకాల హెడ్ క్వార్టర్స్లో కానీ ఇంకా IT వాళ్ళని మిగిలిన వాళ్ళు కూడా మళ్ళా పిలిపించి మళ్ళా జాబ్ మేళ పెడతాం. ప్రతి 6 నెలలకు ఒకసారి చంద్రగిరి నియోజకవర్గంలో జాబ్ మేళ పెడతాం. ఆ జాబ్ మేళాలో 100% సక్సెస్ అవుతుంది. ఈ లోపల మీరు ఎవరైనా రెజ్యూమ్ ఇవ్వాలంటే కూడా తాజ్ హోటల్ దగ్గర మా ఆఫీస్ ఉంటుంది. ఆఫీస్లో పిల్లలు ఉంటారు, వాళ్ళ దగ్గర ఇచ్చేసి వెళ్తే మేము నెంబర్ ఫీడ్ చేసుకుంటాం. మీ నెంబర్కి ఎక్కడ జాబ్ వ్యాకెన్సీ ఉంది ఆ కంపెనీ నేమ్ పెట్టి అక్కడ కూడా ఇంటర్వ్యూ కట్టే విధంగా చేస్తామని కూడా సభాముఖంగా తెలియజేసుకుంటూ, చంద్రగిరి నియోజకవర్గాన్ని మీ అందరి సహకారంతో, పెద్దల మీ తల్లిదండ్రుల సహకారంతో ముందుకు తీసుకెళ్ళి అభివృద్ధి బాటలో ముందుకు తీసుకెళ్లాలని, అందరికీతో పాటు కాకుండా మాకు కొంచెం ఎక్కువ సపోర్ట్ చేసి మా చంద్రగిరి అభివృద్ధికి మీరు సహాయ సహకారాలు అందించాలని కూడా కోరుకుంటూ.
సో ముందుగా I would like to thank honourable MLA గారు. అంటే ఇంత పర్సనల్ ఇంట్రెస్ట్ తీసుకొని సుమారుగా 9 to 10 hours morning నుంచి ఇక్కడే ఉండి తన నియోజకవర్గంలోని అన్ఎంప్లాయిడ్ యూత్కి ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళని ప్లేస్ చేసి వాళ్ళకు ఒక మంచి స్టాండర్డ్ ఆఫ్ లివింగ్ కూడా పెంచాలనే ఉద్దేశంతో ఇక్కడ స్పెషల్ ఇంట్రెస్ట్ తీసుకున్నటువంటి ఎమ్మెల్యే గారికి my personal thanks అండి. సో ఈరోజు చూసుకున్నట్టయితే సుమారుగా 1830 పీపుల్ అటెండ్ అయ్యారు. దాంట్లో ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయింది 350 కన్ఫర్మ్ అయ్యారు, ఇంకో 300 షార్ట్ లిస్ట్ అయ్యారు. వాళ్ళకు కూడా maybe by today night or tomorrow they will be getting the results. అంటే ఆల్మోస్ట్ చూసుకుంటే 1830లో ఎంత కాదనుకున్నా 550 to 600 పీపుల్ని, అంటే సుమారుగా 35% మందిని ఈరోజు సెలెక్ట్ చేయడం జరుగుతుంది. సో this is really అంటే బిగ్ ఈవెంట్. బట్ మనోళ్ళు ఎమ్మెల్యే గారు చెప్పినట్టు I request HR heads ఎవరైతే వచ్చారో దయచేసి please think once again on the package part. ఇప్పుడిప్పుడే మనకి గడిచిన 6 నెలల్లో గౌరవ ముఖ్యమంత్రి గారు మరీ అన్ని జిల్లాల్లో ఒక ఎత్తున, మరి మన జిల్లాలో ఇండస్ట్రీ కానీ సర్వీస్ సెక్టర్ కానీ చాలా ఎక్కువ ప్రమోట్ చేస్తున్నారు. మన జిల్లాలో చూసుకున్నట్టయితే ఆల్ కాన్స్టిట్యుయెన్సీస్లో కూడా మంచి పొటెన్షియల్ ఉంది. మరీ ముఖ్యంగా చంద్రగిరిలో ఇంకా ఎక్కువ ఉంది. ఎందుకంటే గౌరవ శాసనసభ్యులు గారు చెప్పినట్టు లాస్ట్ 20-25 years somehow industry ఎక్కువ పెరగలేదు ఇక్కడ. సో చాలా ల్యాండ్స్ ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. అదేవిధంగా యూత్ ఎక్కువ ఉన్నారు, అంటే సప్లై కూడా ఎక్కువ ఉంది. So and then soon will be starting lot of projects in this constituency. So I request all the companies to focus on in this, అంటే ఈ కాన్స్టిట్యుయెన్సీని ఫోకస్ చేయండి. ఎందుకంటే it is closer to Tirupati, highways are there, airport is there, so work force is there, everything is available. So please focus in lands and all, we will take care అన్న ఐడెంటిఫై కూడా చేసి పెట్టుకున్నాము. So that is one thing.